అందరూ భోజనం చేస్తూ ఉండగా ప్రేమ అయితే ధీరజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ధీరజ్ ఏంటి ఇంకా రాలేదు, ఇంకా డ్యూటీ అవ్వలేదా, మామయ్య గారిని డౌట్ వచ్చిందంటే ఏమవుతుందో అని అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక ప్రేమ కంగారు చూసి రామరాజు అయితే సార్ గారికి ఫోన్ చేయండి అని అనేసరికి చందు అయితే ఫోన్ చేస్తూ ఉంటాడు ధీరజ్కి. ఇక అన్నయ్య డ్యూటీ కంప్లీట్ అవ్వలేదు వచ్చేస్తున్నాను అని ధీరజ్ అంటూ ఉంటాడు. సరేరా వేంగరా అని చెప్పేసి చందు అనేస్తూ ఉంటాడు. ఇక సాగర్ అయితే నర్మదాతో వాడు ఇలా వెళ్తాడని చెప్పాను కదా వెళ్ళుంటాడు అని చెప్పేసి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అది విన్న శ్రీవల్లి అయితే అది అలా చూస్తూ ఉంటుంది సాగర్ నర్మదా వాళ్ళిద్దరి వైపు. మామయ్య గారండి నాకెందుకో కానీ సాగర్కి నర్మదాకి ధీరజ్ ఎక్కడికి వెళ్ళాడో తెలుసు అనుకుంటా వాళ్ళిద్దరికి అని చెప్పేసి అంటూ ఉంటుంది శ్రీవల్లి. అలా అనేసరికి ఒకసారిగా సాగర్ నర్మదా అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఈ అగ్గిపుల్ల మళ్ళీ పుల్లెట్టిందా అనేది అనుకుంటూ ఉంటుంది నర్మదా. ఇక నాకెందుకో వాళ్ళిద్దరిని అడిగితే ధీరజ్ ఎక్కడికి వెళ్ళాడో ఏం పని చేస్తున్నాడో క్లియర్గా తెలుస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది శ్రీవల్లి. ఇక అలా అనేసరికి సాగర్ నర్మద అయితే ఒకసారిగా షాకే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక ఏంటి మీకు తెలుసా అని అని రామరాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక వేదవతి అయితే నీకు ఏదైనా తెలిస్తే నాకు చెప్పే అనేది అనేస్తూ ఉంటుంది. ఏం తెలియదు అత్తయ్య అని చెప్పేసి నర్మద అనేస్తూ ఉంటుంది. మామయ్య గారండి చూడండి చూడండి అనేది అంటూ ఉంటుంది వల్లి. ఇక వేదవతి నర్మద గొనుక్కుంటుంటే బుజ్జమ్మ ఏం జరుగుతుంది ఇంట్లో అనేది అంటూ ఉంటాడు. ఏం లేదండి అని అనేసరికి నాకు తెలియకుండా ఈసారి ఏదైనా జరిగింది అంటే ఈసారి ఊరుకునే ప్రసక్తే లేదు. నాకు తెలియకుండా ఏ పని చేసినా ఏది చేసినా నేనైతే మాత్రం ఈసారి క్షమించను అని చాలా సీరియస్గా రామరాజు అంటూ ఉంటాడు. ప్రేమ అయితే ధీరజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అదంతా విన్న సాగర్ నర్మదా వాళ్ళైతే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ ధీరజ్ గురించి కానీ మామయ్య గారికి తెలిస్తే పరిస్థితి ఏంటి, ఎలా అయినా చెప్పేయాలి అనేది అనుకుంటూ ఉంటారు. ఇక వేదవతి అయితే షాక్ అవుతూ ఉంటుంది రామరాజు మాటలకి. ఇక ప్రేమ అయితే వింటుంది కానీ ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది రామరాజుని. ఇక ప్రేమ ధీరజ్ కోసం అయితే అలా ఎదురు చూస్తూ ఉంటుంది. ధీరజ్ గురించి మామయ్యకి తెలిస్తే సీరియస్ అవుతారు అనేది అనుకుంటుంది.